హాయ్ అండి, అందరికీ నమస్తే. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన ఛానల్ సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు అయితే ఒక లైక్ అయితే చేసుకోండి. లైక్ చేయడం ద్వారాగా ఈ వీడియో మరొకరు చూసే అవకాశం ఉంటుంది. Thank you friends. Okay friends, granded Murrah jathi buffalo ఇదైతే 2 లాక్టేషన్ బఫెలోగా అయితే బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇది వచ్చేసి 6 మంత్ ప్రెగ్నెంట్ buffalo అండి. ప్రజెంట్ అయితే నో మిల్క్ అండి. ప్రజెంట్ అయితే నో మిల్క్, 6 మంత్ ప్రెగ్నెంట్ అండి. అలాగే దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 80,000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చి డైలీ 12 లీటర్లుగా బ్రదర్ చెప్పడం జరిగిందండి. buffalo అయితే మీరు వీడియోలో చూసుకోవచ్చు. దాని రంగు, అట్టర్ క్వాలిటీ గట్టనే buffalo అయితే చూసుకోండి. దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 80,000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే రెండో buffalo అండి, గ్రాండెడ్ ముర్రా జాతి buffalo. ఇది కూడా 2 లాక్టేషన్ బఫెలోగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. అలాగే ఇదైతే 5 మంత్స్ ప్రెగ్నెంట్ అంటండి. 5 months pregnant. అలాగే దీని మిల్క్ కెపాసిటీ వచ్చి డైలీ 10 లీటర్స్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని కాఫ్ దూడ వచ్చేసి ఫీమేల్ కాఫ్గా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. దీని యొక్క కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 72,000 రూపాయలుగా బ్రదర్ అయితే చెప్పడం జరిగిందండి. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికచర్ల విలేజ్, ఎన్టీఆర్ జిల్లా. ఇక వీటి యొక్క పూర్తి వివరాల కోసం బ్రదర్ యొక్క నంబరు టైటిల్లో ఇస్తాను, చూసి కాల్ చేసి ఇన్ఫర్మేషన్ అంతా కనుక్కోండి ఫ్రెండ్స్. వీడియోస్ చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్ ఫ్రెండ్స్.